ఒకవైపు దేశమంతా ఐపీఎల్ క్రికెట్ క్రేజ్తో మునిగిపోతే, మరోవైపు అదే క్రేజ్తో ఓ డ్రైవర్ ఉద్యోగం ఊడిపోయేలా చేసింది. బస్సు డ్రైవర్ ఫోన్లో మ్యాచ్ చూస్తూ బస్సు నడిపిన ఘటన చర్చనీయాంశమైంది. వివరాల్లోకి వెళ్తే, ముంబై పూణే మార్గంలో నడిచే MSRTC బస్సులో డ్రైవర్ నిన్న రాత్రి తన ఫోన్లో ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ చూస్తూ బస్సు నడిపాడు. ఇది చూసిన ఓ ప్రయాణికుడు ఆ సంఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. ఆ ఘటన క్షణాల్లోనే వైరల్ అయింది. ప్రయాణికుల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టిన ఈ వ్యవహారంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విషయం మంత్రి ప్రతాప్ సర్నాయక్ దృష్టికి వెళ్లడంతో వెంటనే ఆయన స్పందించారు. ప్రయాణికుల భద్రతను తక్కువ చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించాడు. దీంతో సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఆ డ్రైవర్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారు. డ్రైవింగ్ చేస్తూ ఫోన్లో వీడియోలు చూడటం ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. ప్రయాణికుల భద్రత అత్యంత ప్రాధాన్యమనే విషయం మరలా గుర్తు చేసింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు మరింత జాగ్రత్తలు తీసుకోవాలన్నది ప్రజల డిమాండ్. ఒకవైపు దేశమంతా ఐపీఎల్ క్రికెట్ క్రేజ్తో మునిగిపోతే, మరోవైపు అదే క్రేజ్తో ఓ డ్రైవర్ ఉద్యోగం ఊడిపోయేలా చేసింది. బస్సు డ్రైవర్ ఫోన్లో మ్యాచ్ చూస్తూ బస్సు నడిపిన ఘటన చర్చనీయాంశమైంది. వివరాల్లోకి వెళ్తే, ముంబై పూణే మార్గంలో నడిచే MSRTC బస్సులో డ్రైవర్ నిన్న రాత్రి తన ఫోన్లో ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ చూస్తూ బస్సు నడిపాడు. ఇది చూసిన ఓ ప్రయాణికుడు ఆ సంఘటనను వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. ఆ ఘటన క్షణాల్లోనే వైరల్ అయింది. ప్రయాణికుల ప్రాణాలను ప్రమాదంలోకి నెట్టిన ఈ వ్యవహారంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విషయం మంత్రి ప్రతాప్ సర్నాయక్ దృష్టికి వెళ్లడంతో వెంటనే ఆయన స్పందించారు. ప్రయాణికుల భద్రతను తక్కువ చేసి నిర్లక్ష్యంగా వ్యవహరించిన డ్రైవర్పై కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను ఆదేశించాడు. దీంతో సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఆ డ్రైవర్ను ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశారు. డ్రైవింగ్ చేస్తూ ఫోన్లో వీడియోలు చూడటం ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన మరోసారి రుజువు చేసింది. ప్రయాణికుల భద్రత అత్యంత ప్రాధాన్యమనే విషయం మరలా గుర్తు చేసింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా అధికారులు మరింత జాగ్రత్తలు తీసుకోవాలన్నది ప్రజల డిమాండ్.